నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి. మీకు నచ్చితే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే మా మరిది గారుని మా తోటికోడలు వచ్చారండి. అంటే మరి మా ఆడపడుచు, పెద్ద ఆడపడుచు అంటే నాలుగో ఆడపడుచు వాళ్ళ మనవడిది బర్త్డే అనమాట. వాళ్ళు పెట్టుకుంది ఏంటంటే వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు కానీ చుట్టాలు ఎక్కువ మంది వాళ్ళ అత్తగారు ఊర్లో ఉన్నారంటే కనిగిరి అక్కడ ఉన్నారు కదా, అందుకని ఇంకా అక్కడే పెట్టుకుంటున్నాము అత్త అని ఫోన్ చేశారు. అయితే దానికోసం డిస్కషన్ చేయడానికని మా మరిది గారు వాళ్ళు వచ్చారు. ఎవరెవరు వస్తున్నారు మరి అనేసి. మా తోటికోడలికి కూడా బాగాలేదు కదా, నేను కూడా వెళ్తాను వెళ్ళలేను చెప్పలేను, ఒకవేళ వెళ్తే మా వెళ్తాడేమో అని అంటుందంటే మా మరిది గారు. ఇంకా కామెంట్లో భవానీ కుసుమ గారు మీది ఏ ఊరండి, కనిగిరి అంటే ప్రకాశం డిస్టిక్ కదా అనేసి అడిగారు. అవునండి, కనిగిరి అంటే ప్రకాశం డిస్టిక్కే. అయితే ప్రకాశం డిస్టిక్ మూలాలండి. అంటే మా నాన్నగారు అక్కడ పుట్టారు, మా మామయ్య గారు వాళ్ళందరూ అక్కడే పుట్టారు. కాకపోతే అక్కడ పెద్ద పనులు ఆ టైంలో పెద్ద పనులు లేవు కదా, మొత్తం అది కొండ ప్రాంతం కదండి. ఆ టైంలో ఏంటంటే జాబ్ రీత్యా కొంతమంది తర్వాత అలాగా వలస వెళ్ళిపోయారు. మా నాన్న వచ్చి వడ్లమన్నాడు, అంటే మా తాత, మా నాన్న వాళ్ళ నాన్న వచ్చి వడ్లమన్నాడులో, అంటే ఇప్పుడు మేము వెళ్తున్నాం కదండి అక్కడికి ఉడుపులకి కోతలకి వచ్చి ఇంకా అక్కడ అలా సెటిల్ అయిపోయి, అలా మా చిన్న తాత పెద్ద తాత వాళ్ళందరూ వచ్చి ఇంకా అక్కడ సెటిల్ అయిపోయారు కొంతమంది. ఇంకా అక్కడి నుంచి ఇంకా అక్కడే ఉండిపోయారు. అక్కడి నుంచి మా నాన్న ఏమో బాంబే వెళ్ళిపోయాడు, అక్కడ ఉద్యోగం. మా మామగారు వచ్చేమో రైల్వే జాబ్ అండి ఆయన. అయితే ఆయన కూడా కొంచెం జాబ్ రాగానే కృష్ణా జిల్లా వేసారంట. కృష్ణా జిల్లాలో కొన్నాళ్ళు, తర్వాత ఇటు వచ్చి నర్సీపట్నం రోడ్డు అని తుని పక్కనే ఉంటుందండి, అక్కడ జాబ్ చేశారు 20 సంవత్సరాలు. ఇంకా కొంతమంది పిల్లలు అక్కడ పుట్టారు. లాస్ట్ మా ఆడపడుచు మటుకు ఇక్కడ పుట్టారనమాట. అంటే మా ఆయన మా మరిది గారు వాళ్ళందరూ వచ్చి కృష్ణా డిస్టిక్లో పుట్టారు. ఇక్కడేమో మా ఆడపడుచు లాస్ట్ ఆవిడ మటుకు ఇక్కడ పుట్టిందంట నర్సీపట్నం రోడ్లో. ఇంకా అలా ఏంటంటే ఇంక వీళ్ళకేమో ఇదే అలవాటు అయిపోయి ఇంక ఇక్కడే సెటిల్ అయిపోయారు. 20 సంవత్సరాలు జాబు ఇక్కడే చేశారు కాబట్టి పిల్లలందరూ అక్కడే పెరిగారు కాబట్టి ఇంక వాళ్ళు అటు సైడ్ వెళ్ళలేదు. కానీ బంధువులంతా అటు సైడు ఉంటారండి, కృష్ణా జిల్లాలో ఉంటారు. అలాగే మేము మా ఫ్యామిలీలు 3 ఫ్యామిలీలు తునిలో ఉంటాం. మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఉండేది తునండి. ఇప్పుడు అర్థమయ్యి ఉంటుంది మా మూలాలు ఏంటనేది మీకు. ఇంకా మాకు వచ్చి నేను మా నాన్నకి ఇద్దరు భార్యలకి చెరుకోకలమండి. మా అక్క కూడా మొన్న వచ్చింది కదా చూశారు.
అయితే మా అక్క నేను, అయితే మా మామగారికి వచ్చి ఆరుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు వీళ్ళు. అయితే 13 సంతానంలో ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల చనిపోయిందంట. అయితే ఆరుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు. కొంతమంది ఆడపిల్లలు మధ్యప్రదేశ్లో సెటిల్ అయ్యారు. ఇంకా ఒక ఆడపిల్ల మటుకు అంటే ఇప్పుడు అంకుల్ గారు వాళ్ళ అంటే మా వారు వాళ్ళ అక్క మటుకు హైదరాబాద్లో ఉంటుంది. ఇంకా అలాగా ఇంకా బంధువులు అందరం ఎక్కడెక్కడో ఉంటామండి. కానీ ఇంకా ఇలా ఫంక్షన్స్కే కలుస్తూ ఉంటాము. అవి వెళ్ళాలనుకున్నప్పుడే కొద్దిగా జర్నీ దూరంగా ఉండి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, కానీ తప్పదు కదా, వెళ్ళాలనిపిస్తుంది, రక్త సంబంధికులను చూడాలనిపిస్తుంది నాకు మరీ ఎక్కువ.
బాయ్. అలాగే పిండి.
ఏంటి ఏంటి చెప్పు, ఏంటది? ఏంటి చూపిస్తున్నాడు ఆడు? ఆహా, అవునా? ఏటో నాకు అర్థం అవ్వలేదు కానీ చెప్పేస్తున్నాను అవునని. డైరీ వేసుకున్నావా? పద. ఎక్కడికి? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు వాళ్ళు? చప్పట్లు కొడుతున్నారు. నాడైతే వస్తున్నాను. వస్తున్నాను నాడు. పదా నడరా అయితే ఇంకా ఈ ప్రార్థన పెడుతున్నారు రండి అని చెప్పి పినిహాస్ బాబు ఏదేదో మాట్లాడుతున్నాడు, నాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఇంకా ఆడు మాట్లాడే మాటలకి నేను కూడా ఏదో చెప్పేస్తున్నాను అర్థమైనట్టు. సరే మటుకు ఇగోండి ఆ సైకిల్ మటుకు వదలట్లేదండి. ప్రార్థన చేసుకున్నా సరే ఏం చేసినా సరే ఆ సైకిల్ వదలట్లేదు. ఆ సైకిల్ నైట్ తీసి పెట్టడానికి ఆయన ఎన్ని జిమ్మికలు చేయాల్సి వస్తుందో చూద్దరు కానీ అది చూపించాలనేసి నేను రాత్రి వీడియో తీశాను. ఇంకా స్వాతి బైబిల్ చదివేసింది, నవ్య ఏమో ప్రేయర్ చేసేసింది. ప్రేయర్ అయిపోయాక ఇంకా ఆ సైకిల్ తీసుకెళ్ళి బయట పెట్టడానికి వాడితో ఆడే ఆటలండి. అంటే క్యాండీ బాబు లేడు కదా, క్యాండీ బాబు ఉంటే ఇద్దరితోటి వాళ్ళిద్దరు ఆడుకునేవాళ్ళు. ఇంకా క్యాండీ బాబు లేక ఆడు ఒక్కడే అయిపోయి ఇంక సైకిల్ అయితే అస్సలు వదలట్లేదండి. ఏంటమ్మా అది?
వీరి వీరి గుమ్మడి పళ్ళు, వీరి పేరేమి? వీరి వీరి దివ్య రారా చెయ్యట్రా ఇక్కడ.
వీరి కూర్చో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? దివ్య.
దివ్య వెళ్ళిపో తొందరగా.
దివ్య పారిపో. ఉండు, ఉండు. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
గుమ్మడి పండు వీరి పేరేమి?
తాత తాత పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? స్వాతమ్మ స్వాతమ్మ పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? అమ్మమ్మ పారిపో. ఎక్కడోళ్ళు అక్కడే గప్చుప్.
గప్చుప్. కానీ
దాక్కో దివ్య నువ్వు. నువ్వు దాక్కో అన్న కాడ మర్చిపోవాలి కదా. ఎక్కడోళ్ళు అక్కడే గప్చుప్.
చుప్.
దియ్యమని పట్టుకో, పట్టుకో దియ్యమని, దియ్యమని పట్టుకోవాలా?
ఎక్కడుందో పట్టుకోరా, పట్టుకో.
పట్టుకో పట్టుకో. దివ్యా
లేదు, ఫినియాస్ వెళ్ళి ఎతికితే దొరుకుతుంది.
అదొద్దు.
ఆడు ఎక్కడ చూస్తున్నాడు? తలుపు చాటుని చూడరా, అలా నించొని చూస్తే దొరుకుతారు ఎట్రా? మర్చిపోవాలంటే మళ్ళీ గుర్తు చేస్తావేంటి?
ఇప్పుడు మళ్ళీ గుర్తు, మళ్ళీ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
కొట్టాడు. ఇప్పుడు నేను ఆడిపిస్తా, నవ్య దాక్కుంటా. అస్సలు కనపడదు. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? దాగుడు మూత దండ గోరు ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్.
నా పేరు చెప్పాలి.
ఆగాగు. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
నవ్య.
నవ్య పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? స్వాతి. స్వాతి పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? తలారి అజ్రా. తలారి అజ్రా పారిపో. దాగుడు మూత దండ గోరు ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్ సాంబార్ బుడ్డి.
అయ్యమ్మేదిరా? ఒరే ఇంట్లో లేదు, ఇంట్లో లేదురా. అమ్మమ్మ లేదు ఇంట్లో.
దొరికేసాను, దొరికేసాను, దొరికేసాను.
ఒరే నీ వస్తువు నాకు మర్చిపోవడానికి నీకు ఇన్ని ప్లాన్లు చేశారా?
నువ్వు అయ్యే గుర్తు.
వస్తువు అన్నాను, అడిగి గుర్తు రావట్లేదు. వస్తువు అంటే తెలియదు ఆడికి.
లోపల దాక్కుంటాను బయట.
నిన్ను ఒక వస్తువు మరిపించడానికి వాళ్ళు ప్లాన్ చేశారు వాళ్ళు. ఇంకా అలాగండి ఆడికి ఆ బండి మర్చిపోవడానికి అన్ని ప్లాన్లు చేశారు వాళ్ళు. మొత్తానికి ఎలాగో ఆడిపించారు.
పలుమార్లు జగన్ వ్యతిరేకంగా కూడా ఆయన
దా నెతుకు నెతుకమ్మా, అమ్మని నెతుకు, నయ్యమ్మని బాబాయ్. ఈడు
రాజకీయ పరిణామాలతో
చాలే, రేపు రేపు ఆడుకుంటానా?
ప్రాధాన్యత పెరుగుతూ
వాళ్ళ తాతకి అన్నం పెడతానంటే ఆడు కూడా రా తాత అన్నం తిందాం కూర్చో అని చెప్పి పగలు రాత్రులు కూడా చక్కగా చెప్తాడండి. వాళ్ళ తాతని దగ్గర తీసుకెళ్ళి అన్నం కూర్చొని తిందాం రా అని చెప్తూ ఉంటాడు. ఇంకా అలాగే ఇద్దరు ముగ్గురు కూడా మెసేజ్లు పెట్టారండి. అదే మామూలుగా గిన్నెలు మార్చమని. నేను తప్పనిసరిగా మారుతాను, కొద్దిగా టైం పడుతుంది, కొంచెం టైట్గా ఉందిలేండి మన పొజిషన్ ఇప్పుడు. కానీ మార్చాలా, నేను కూడా మారుద్దాం అనుకుంటున్నాను, ఛానల్ అయిపోయింది. చెప్పినందుకు thank you అండి. అలాగే కుక్కకి అన్నం వేయట్లేదు అనుకుంటున్నారు, అంటే నేను వీడియో తీయలేదండి అంతే. కుక్కకి అన్నం వేస్తాను, ముందు కుక్కకే వేస్తాం, ఎందుకంటే అది మళ్ళీ వచ్చి మన ఎదురుగా నించుంటే బాగోదు కదా అన్న ఉద్దేశంతో. సరే ఇంకా వాళ్ళేమో పప్పుచారుతో తింటున్నారు, నాకు కూడా ఎందుకో వేడివేడిగా కారంతో తినాలనిపించి ఇదిగోండి కారం వేసుకొని ఇమ్మంటే ఇచ్చింది దివ్య. వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఉంటానండి, బాయ్.